ఇక ఇడుపులపాయంలో తన తండ్రి సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన ఏపీ CM Jagan బస్సు యాత్ర ప్రారంభించారు. ఇడుపులపాయం నుండి వేంపల్లికి చేరుకున్నారు జగన్. ఈ సందర్భంగా జగన్ కు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం వేంపల్లి నుండి ప్రొద్దుటూరు మేం సిద్ధం సభకు బయలుదేరి వెళ్లనున్నారు. ఇక ఇడుపులపాయంలో తన తండ్రి సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన ఏపీ CM Jagan బస్సు యాత్ర ప్రారంభించారు. ఇడుపులపాయం నుండి వేంపల్లికి చేరుకున్నారు జగన్. ఈ సందర్భంగా జగన్ కు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం వేంపల్లి నుండి ప్రొద్దుటూరు మేం సిద్ధం సభకు బయలుదేరి వెళ్లనున్నారు. రైట్గా దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సుదర్శన్, చెప్పండి.
సంజన, సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఇడుపులపాయ నుంచి ఉదయం మధ్యాహ్నం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆయన విఎన్పల్లి వీరపునాయనపల్లి దగ్గరలో ఉన్నాడు. ఆయన ఒక బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ లో బస్సు బస్సులో ఆయన యాత్ర సాగుతూ ఉంది. అయితే ఏదైనా దారి మధ్యలో ఒక టౌన్ ఎదురైనప్పుడు అక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలు, జనము గుమిగూడి ఉండడాన్ని చూసి ఆయన ఒక చిన్న లిఫ్ట్ ద్వారా బస్సులో నుంచే పైకి ఓపెన్ టాప్ లేకి వస్తూ ఉన్నారు. ఓపెన్ టాప్ లేకి వచ్చి వాళ్ళందరికీ కూడా అభివాదం చేస్తూ పలకరిస్తూ ఉన్నాడు. ఆ టౌన్ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ ఆయన బస్సు లోపలికి వెళ్ళి కూర్చుంటున్నారు. ఇది ఆయన బస్సు యాత్ర జరుగుతున్నటువంటి ఈ సరళి. ఇప్పుడు మధ్యాహ్నము ఉదయం అక్కడ ప్రార్థనలు ముగిసిన తర్వాత ఇడుపులపాయ నుంచి బస్సు వేంపల్లి మీదుగా వీరపునాయనపల్లికి చేరుకుంటుంది. వేంపల్లిలో ఫస్ట్ స్టేజ్ అది. అక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు జనం అందరూ కూడా గుమికూడారు. ఆ వైసీపీ జెండాలతో సీఎం జగన్ సీఎం జగన్ అంటూ కూడా వాళ్ళందరూ పెద్ద ఎత్తున నినాదాలు చేసిన పరిస్థితి. అయితే అక్కడ చూసినటువంటి క్రౌడ్ ను ఒకసారి మనం గమనిస్తే ఖచ్చితంగా బస్సు యాత్రకు అనూహ్య స్పందన లభిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా రోజుల కాలం ముందు నుంచే షెడ్యూల్ అనౌన్స్ చేశారు. ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తారా, ఎప్పుడు యాత్ర మొదలవుతుందా అన్న ఒక క్యూరియాసిటీ అయితే ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఉంటూ వచ్చింది. ఆ అందులో భాగంగానే ఈ రోజు ఆయనకు దారి పొడుగుతా కూడా ఎక్కడ పడినా కూడా జనాలు పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం తెలిపారు. కేరింతలు కొడుతూ యువత అయితే ముఖ్యంగా సీఎం జగన్ అంటూ కూడా వాళ్ళు నినాదాలు చేస్తున్న పరిస్థితి. ఆ ఇప్పుడు విఎన్పల్లి మీద నుంచి ఎర్రగుంట్ల జంక్షన్ కి వెళ్తారు. అక్కడి నుంచి ప్రొద్దుటూరుకి రీచ్ అవుతాడు. ఆ ఎగ్జాక్ట్లీ ఒక ఫైవ్ ఓ క్లాక్ అట్లా ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసినటువంటి జిల్లా స్థాయి భారీ బహిరంగ సభను ఉద్దేశించి సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడబోతూ ఉన్నారు. సభకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉదయం నుంచి కూడా ప్రతి గ్రామానికి రెండు మూడు ఆర్టీసీ బస్సులతో పాటు ప్రైవేటు వెహికల్స్ ను కూడా ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున జనాన్ని మొబిలైజ్ చేసి సభకు తీసుకొచ్చిన పరిస్థితి. ఒక నాలుగైదు లక్షల మంది జనము ఆ ఈరోజు సభకు వచ్చే అవకాశాలు ఉన్నాయని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున అక్కడికి ప్రజలు కూడా చేరుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అక్కడికి చేరుకునే టయానికి సభా ప్రాంగణం అంతా కూడా ఫుల్ అవుతుంది. ఆయన ఈ యాత్రలో మొట్టమొదటి బహిరంగ సభ కాబట్టి అక్కడ ఏం మాట్లాడబోతాడో అన్నది కూడా ఇప్పుడు అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఆయన ఇంతకుముందు చేసినటువంటి సభల్లో ఆ ప్రతిపక్ష పార్టీల పైన పదునైన విమర్శలు చేయడంతో పాటు మనము ప్రజలకు ఇన్ని చేశాం అన్ని చేశాం కాబట్టి అన్ని స్థానాల్లో మనమే గెలవాలంటూ కూడా ఆయన ఒక ఉత్తేజకరమైన వాతావరణాన్ని కల్పించారు. ఈ రోజు ఈ బస్సు యాత్ర ద్వారా ఆయన ప్రసంగ సరళి ఎలా ఉండబోతుంది అన్నది ఇప్పుడు అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Sanjana.
Right, thank you for the updates Sudarshan.